వేటూరి సుందర్రామ్మూర్తి ఇక్కడ వారే జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఈ గడ్డ మీదనే పుట్టాడు బ్రిటిష్ కాలంలో ఇండియా క్రికెట్ టీం క్యాప్టెన్ అందించింది మన బందర వాసి సీకే నాయుడు సంఘ సంస్కర్త త్రిపురనేని రామస్వామి జాతీయ జెండా రూపశిల్పి పింగళ వెంకయ్య అయ్య దేవర కాళేశ్వరరావు గోరా వంటి మహనీయులు ఈ గడ్డ మీదనే పుట్టారు నాట్య కళలో ప్రసిద్ధి మన కూచిపూడి కూచిపూడి నాట్యం దేశానికే గర్వ కారణం ప్రపంచం అంతా కూడా ఆచరణీయం తల అవన్నీ తలుచుకుంటే మనసు పులకిస్తుంది సమాజాన్ని ప్రభావితం చేసి అలాంటి మహనీయులను స్పర్శించుకుంటే స్మరించుకుంటే ఒక స్ఫూర్తి ఒక ఉత్తేజం ఒక చల్లని సాయంత్రం ఇలాంటి మహనీయులను తలుచుకుని మళ్ళీ మనం జాతి కోసం ఈ ప్రాంతం కోసం మన కోసం పునరంకితమై ముందుకు పోదామని చెప్పి కోరుతున్నా ఇంకో పక్కన ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ప్రవేశించిన ప్రాంతం ఈ యొక్క గుడివాడ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయింది ఈ గుడివాడ నుంచి రాజకీయాలకు కొత్త నిర్వచనం చెప్పిన అన్నగారి రాజకీయ ప్రస్థానం ఇక్కడి నుంచే మొదలైంది ఇలాంటి మహామహులు పుట్టిన తులసి వనం ఈ కృష్ణా తీరం అలాంటి తులసి వనం ఈ రోజు గంజాయి మొక్కలు పుట్టాయి ఇక్కడ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఈ గంజాయి మొక్కల్ని ఏదేయాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పవిత్రమైన ఈ మట్టిని మలినం చేస్తున్నారు అధికారం అంటే బూతులు దోపిడీ క్యాసినోలు పేకాటలు కబ్జాలు వింటున్నారా తమ్ముళ్ళు నిన్న కూడా సంక్రాంతి వచ్చింది మనకందరికీ సంక్రాంతి కోసం మనం ఊర్లోకి వస్తే ఈ దుర్మార్గులు క్యాసినోలు పెట్టి పేకాట ఆడించి మన దగ్గర డబ్బులు కొట్టేస్తున్నారంటే ఇంకా కొవ్విక్కి విపరీతంగా మాట్లాడుతున్నారు ఒకటే చెప్తున్నా తెలుగుదేశం ఎవ్వరికీ భయపడదు భయపడే సమస్య లేదు ఈ రోజుంది రేపు ఉంది ఎల్లుండి కూడా ఉంది తొందరలో చెప్తాను మీ అందరి కథ వదిలిపెట్టడం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా మంచిగా మీ పని చేయండి మేము కూడా సహకరిస్తాం మీరు చేసిన రౌడీజం మీరు చేసిన అరాచకాలు గుర్తు తెచ్చుకుంటే రక్తం పొంగుతుంది పదైదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నా ఎన్టీ రామారావు గారు ఎనిమిది సంవత్సరాల అధికారులు ఉన్నారు ఇరవై రెండు సంవత్సరాలుగా మనం కూడా ఆలోచించుంటే ఈ గంజాయి మొక్కలు పెరిగేటిగా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవికి అర్హత లేని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు అందుకే చూస్తే భూతిశ్రీ అయితే ఆయనకి ఎమ్మెల్యే పదవి బూతు రత్న అయితే ఆయనకు ఎంపీ పదవి బూతు సామ్రాట్ అయితే అతను మంత్రి పదవి ఇది ఈరోజు రాష్ట్రంలో ఉండి రాజకీయం ఎంపీ అంటే పార్లమెంట్లో మాట్లాడి కేంద్రాన్ని మెప్పించి ఒకటి రెండు ప్రాజెక్టులు తేవాలి కానీ ఇక్కడ ఉండే సైకో అంటాడు ఆ ఎంపీని ఒకటి అడుగుతున్నాడు అవన్నీ అవసరం లేదు చంద్రబాబును తిట్టావా పవన్ కళ్యాణ్ తిట్టావా లోకేషన్ తిట్టావా వీడియో ఉందా అది నేను చూడలేదు కాబట్టి నీకు టికెట్ అనుబో అన్నాడు ఇక్కడ ఎంపీకి ఇన్నారా తమ్ముళ్ళు ఇది